నమస్తే, welcome back to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా, మనమైతే మామిడి తోట దగ్గర ఉన్నాం. ఇది మామిడి తోట ఎవరిది కాదు, మామిడి తోట మాదే. చూసుకున్నట్టయితే మామిడికాయలు చాలా పట్టాయి. మరి ఇప్పుడు ఈ ఈ కాలం ఇప్పుడున్న రెండు వేల ఇరవై ఐదులో అయితే ప్రతి ఒక్క చెట్టును చూసుకుంటే, ప్రతి ఒక్క తోటను చూసుకుంటే ఏవి అంత కాపు లేవన్నమాట. మామిడి రైతులు ఎంత మందులు కొట్టినా ఎంత చేసినా అసలు కాపు అనేది లేదు ఏ రైతుకి. నేను చాలా చోట్ల చూసా, చాలా తోటలు చూసా, మీకు కూడా తెలిసే ఉంటుంది. మామిడి రైతులు ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. చాలామంది చాలామంది రైతులకైతే మామిడి కాపు లేదు ఈసారి, చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు లేకనో మరి చలి ఎక్కువ పెట్టడం వలన పూత పూత మాత్రం బాగానే పట్టింది. ప్రతి మామిడి చెట్టుకు పూత బాగానే పట్టింది, కానీ కాయలు పట్టలేదు. సుమారు ఇది మాకు ఒక మూడు వందల చెట్లు దాకా ఉంటాయి. ఇప్పుడు మూడు వందల చెట్లు అయితే రెండు వందల యాభై చెట్లు అమ్మేశారనమాట. ఇంకొక యాభై చెట్లు ఉన్నాయి. ఈ యాభై చెట్లు కూడా చాలా మెయిన్ మెయిన్ చెట్లు, చాలా లావు సైజు, లావు కాయలు, లావు సైజు చెట్లు. చూడండి, మీరు చూసుకున్నట్టయితే చాలా మంచి కాయలు, కాయలు మాత్రం చాలా బాగుంటాయి. చూసుకున్నట్లయితే చూడండి, చాలా మంచి కాయలు. ఇవి బెనీస్ అంటారు దీంట్లోని. దీంట్లోతో చట్నీ చేసుకోవచ్చు అండ్ తినడానికి, మాగేసుకోవడానికి, తినడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా చెట్టు పైనే పళ్ళు అవుతాయి, ఎంత బాగుంటాయి అంటే అసలు చాలా రుచిగా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి చెట్టు పైనే పళ్ళు అయితే. ఈరోజు మీ ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడానికి కారణం ఏంటంటే, ఈ తోటని మీ ఉన్న యాభై చెట్లని అమ్ముదాం అనుకున్నాము. మీకు ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు, మామిడి చెట్లను తీసుకునే వాళ్ళు, వ్యాపారస్తులు, ఈ వ్యాపారం నడుపుతుంటారు కదా, వాళ్ళు మీ వ్యాపారం చేయాలనుకుంటే ఖచ్చితంగా చూడండి, వీడియో చూడండి. అసలు మామూలు కాపు కాదు ఇది, బెనిసా ఇది. ఇది తినడానికి పనికి వస్తుంది, మన చట్నీకి పనికి వస్తుంది, మాగేసుకోవడానికి పనికి వస్తుంది. కాపు మాత్రం మామూలు కాపు కాదు, చాలా మంచి కాపు పట్టింది. మీకు కావాలనుకుంటే కింద నా నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి, ధర మాట్లాడుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను పూర్తిగా అడగండి, మేము చెప్తాం. యాక్చువల్గా ఇది మా జయనాన్న గారు దీన్ని తోటను చూసుకుంటూ ఉంటారు. డే అండ్ నైట్ ఇక్కడే వాళ్ళు కావిలి కాస్తూ ఉంటారు కాయల కోసం, ఎవరు రాకుండా. చూస్తున్నారు కదా, కాపు అయితే చాలా బ్రహ్మాండంగా పట్టింది. ఇది ఇంకా చాలా తక్కువ, చాలా సీజన్లో అయితే మంచి మంచి కాపులు కాసేది. మూడు వందల తోట మూడు వందల చెట్లలో రెండు వందల చెట్లు అమ్ముడు పోయాయి, ఇంకా యాభై చెట్లు మిగిలి ఉన్నాయి. ఒకసారి యూట్యూబ్లో పెడితే ఎలా ఉంటుంది, చాలామందికి మామిడికాయలు కానీ మామిడి పళ్ళు కానీ తినాలని ఉంటుంది కదా. అందుకే మేము మీ ముందుకు మీ వీడియో తీసుకొచ్చాను అనమాట. ఓకే, చూశారు కదా, చూడండి.
ప్రతి ప్రతి కాయ చాలా మందు కొట్టింది ఏం కాదు, మందు వేయంది కాదు, చాలా ఫ్రెష్గా న్యాచురల్గా పండిందే. న్యాచురల్గా పండిన పంటనే మీకు కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు టన్ను మా తొంభై వేలు, ఎనభై వేలు, లక్ష దాకా నడుస్తుంది. చాలామంది రైతులు ఇలా తోటలోకి వచ్చి వ్యాపారస్తులు కాయలను కొనుక్కుంటారు అనమాట. ఇట్లా కొన్ని యాభై చెట్లని కొని వాళ్ళు తెంపుకొని టన్నుల ప్రకారం అమ్ముకుంటారు కాయల్ని. ఇప్పుడు వ్యాపారస్తులకి ఎవరికైనా తోట కావాల్సింది వస్తే ఖచ్చితంగా ఫోన్ చేయండి. బేరం కుదిరితే మాట్లాడుకుందాం. బేరం కుదిరితే మేము తోట మీకు ఇస్తాం, కాయలు తీసుకెళ్ళి మీరు మార్కెట్లో అమ్ముకోండి. మీకు మాకు అమ్ముకునే పెద్ద సమస్య లేదండి. కానీ ఇదొక మా మా జయనాన్న గారు మా జయనాన్న గారు ఈ తోటను చూసుకుంటారు కదా, ఆయనకి కోసుకొని మార్కెట్కి వెళ్ళి అక్కడ అమ్మి ఇట్లా పనిచేసే వాళ్ళు ఎవరు లేరు. అందుకే మా మామిడి తోట మేము ఎవరికైనా అమ్మాలనుకున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, కొనే ఉద్దేశం మీకుంటే మీకు కాల్ చేయండి. నేను నా కమెంట్లో నెంబర్ పెడతాను. ఓకే, చూశారు కదా మన మామిడి తోటను. Okay, thank you. ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్, యువతకు ఉపయోగపడే వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. Thank you, thank you guys, love you.